పెళ్లి కాని పెళ్లి కొడుకుల్నే టార్గెట్గా చేసుకొని ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు తాజాగా విజయవాడలో ఇలాంటి, అంటే ఇప్పుడు సాధారణంగా చాలామంది పెళ్లి కాని ప్రసాదులు అయితే ఎక్కువైపోతున్నారు. సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుందాంలే అనుకునేవాళ్ళు, అప్పుడే పెళ్ళెందుకు అనుకునేవాళ్ళు, ఇక ఒక వయసు వచ్చేసిన తర్వాత ఏదో ఒక తోడు కావాలి అని చెప్పి అప్పుడు ఏ మ్యాట్రిమోనీలో పెళ్ళిళ్ళు బ్రోకర్లో సంప్రదిస్తారు. ఆ వచ్చే అమ్మాయి ఎలాంటిది అనేది వచ్చే వరకు ఎవరికీ తెలియదు. ఈ లోపల పెళ్ళి అయిపోద్ది, తాళి కట్టేస్తాడు, కాపురానికి కూడా తీసుకొచ్చేస్తాడు. తర్వాత తెలిసిన తర్వాత లబోదిబో అన్నం తప్ప ఏముండదు. ఇప్పుడు తాజాగా ఒక పెళ్లి కొడుకు కట ఈ మ్యాట్రిమోనీలకు సంబంధించిన వాళ్ళు, పెళ్ళిళ్ళు బ్రోకర్లు అనాలి వీళ్ళు, మ్యాట్రిమోనీ కూడా కాదు, ఒక అమ్మాయిని, అమ్మాయి కూడా కాదు, ఒక మహిళని అద్దెకి తెచ్చి పెళ్లి చేసేసారు ఒక 10,000 ఇచ్చి. వీడి దగ్గర మాత్రం దాదాపుగా ఒక 2-3 లక్షలు పెళ్లి ఖర్చుల పేరుతో లాగేశారట వాళ్ళందరూ. ఇందులో ఏదో అంటారు కదా లింకులు, చైన్ లింకులు, ఒకటి కాదు, చాలా పెద్ద విచిత్రంగానే ఉంది. కాకపోతే అప్పటికే పెళ్ళయ్యి 5 ఏళ్ల కుమారుడు ఉన్న ఆమెను అద్దెకి తెచ్చారట. ఆమెకు డబ్బు అవసరం, ఆమె భర్త కూడా మరణించున్నాడు. దాంతో నీకు లక్షల రూపాయలు ముట్ట చెప్తాం, ముందైతే పెళ్లి చేసుకో, కొన్ని రోజులు కాపురం చేసి నచ్చలేదని చెప్పి వదిలేసి వచ్చాయి, తర్వాత మేము చూసుకుంటామని చెప్పి పెళ్లి చేసేసారట. ఈ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి విజయవాడ పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదు అయితే వచ్చింది. దుర్గాప్రసాద్ అనే వ్యక్తి, కర్ణాటక రాయచూరు జిల్లాకు చెందిన దుర్గాప్రసాద్, ఈయనకి పెళ్లి వయసు వచ్చేసింది, ఏ సంబంధం వచ్చినా కుదరట్లేదు. ఎంతమంది అమ్మాయిలు చూశాడు, వాళ్ళందరూ దుర్గాప్రసాద్కి నచ్చిన ఆయన మాత్రం వాళ్ళకి నచ్చలేదు. పెళ్లి వయసు దాటిపోవడంతో తనకు సంబంధం చూడమని రాయచూరుకు చెందిన శ్రీదేవి అనే మహిళకు ఆయన చెప్పాడట. ఇక్కడ ట్విస్టులు చూడండి, ఎన్ని ట్విస్టులు ఉంటాయో. రాయచూరులో శ్రీదేవి అనే మహిళకు చెప్తే ఆమె ఏం చేసింది, వెంటనే రాజమండ్రికి చెందిన తాయారు అనే పెళ్ళిళ్ళు బ్రోకర్కి విషయం చెప్పిందట. అంటే రాయచూరు నుంచి రాజమండ్రి వచ్చింది విషయం. అయితే అక్కడ వరకు ఆగిందా? విజయవాడకు చెందిన ఒక ఆటో డ్రైవర్ మొరార్జీ అనే వ్యక్తికి తయారు ఈ విషయం చెప్పింది. అంటే రాయచూరు నుంచి రాజమండ్రి వచ్చింది విషయం, రాజమండ్రి నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళింది, అక్కడతో ఆగలేదు. ఆటో డ్రైవర్ చెప్పిందా, ఈ ఆటో డ్రైవర్ మొరార్జీ అనే ఆటో డ్రైవర్ అంటే ఆటో డ్రైవర్ చేస్తాడు, మళ్ళీ పెళ్ళిళ్ళు బ్రోకర్గా కూడా పనిచేస్తాడట. అతను ఏం చేశాడు, విజయవాడ వాంబే కాలనీలో ఉన్న శాలిని భవానీ అనే మరో ఇద్దరికి చెప్పాడట. అదే విజయ అంటే ఇది చైన్ లింక్ చూడండి, రాయచూరు నుంచి ఎలా మలుపులు తిరిగి ఎక్కడి వరకు వెళ్ళిందో ఇద్దరు చెప్పాడట. పోనీ వీళ్ళిద్దరైనా పెళ్లి చేశారా? చేయలేదు. ఇది మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది గొడవ? గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన ఆమని అనే మహిళని వీళ్ళిద్దరు కలిసి ఎంపిక చేశారంట. చివరికి రాయచూరు దగ్గర బయలుదేరి తాడేపల్లికి వచ్చింది విషయం. తాడేపల్లిలో ఆ పెళ్లి కొడుక్కి ఒక మహిళని వీళ్ళు సెలెక్ట్ చేశారు. అయితే ఈమె ఈ శాలిని అనే మహిళ ఎవరు అంటే, తాడేపల్లికి చెందిన ఆమని అనే మహిళ ఎవరు అంటే, కొన్నాళ్ళ క్రితం వివాహం చేసుకుంది, భర్త ఎటో వెళ్ళిపోయాడట వదిలేసి, 5 ఏళ్ల కుమారుడితో ఆమె ఉన్నారు. కొన్ని రోజులు కాపురం చేసి ముందు నువ్వు వచ్చే 10,000 ఇస్తావని చెప్పి ముందు బ్రోకర్లు ఈమెను ఒప్పించారట. 50,000 ఒక ఖర్చుల కింద దుర్గాప్రసాద్ నుంచి ఫోన్పే కూడా చేయించుకున్నారట. ఈ నెల 5వ తేదీన పెళ్లి చేసి ఆమెని ఆయన వెంట కర్ణాటక పంపించారట. పెళ్లి ఖర్చుల కింద 3 లక్షలు లాగేశారంట ఈ బ్రోకర్లు అందరూ కలిసి మొత్తం. అంటే ఈ లిస్ట్ ఏదైతే చెప్పానో రాయచూరు దగ్గర నుంచి మొదలు పెడితే రాయచూరు, రాజమండ్రి, రాజమండ్రి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి మళ్ళీ ఇంకొక ఏరియా, అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లి, ఫైనల్గా వీళ్ళందరూ కలిపి 3 లక్షలు లాగేశారట. పెళ్లి చేసేసారు చివరికి. అయితే ఆమె ఏం చేసింది మరి, ఇక్కడ 5 ఏళ్ళు కొడుకున్నాడు కదా, నేను ఒకసారి పుట్టింటికి వెళ్ళొస్తాను, పుట్టింటికి వెళ్ళొస్తానంటే అబ్బాయి లేదు నేను కూడా వస్తాను అనేవాడంట. అతను కూడా వస్తే అసలు బండారం బయటపడుతుంది, ఎలాగైనా పుట్టింటికి వెళ్ళాలి, ఏం చేయాలో అర్థం కాక చివరికి ఒకరోజు మొత్తం ఆమెని అసలు విషయం చెప్పేసింది. నన్ను ఎలాగ మధ్యవర్తులు ఎంపిక చేశారు, నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, 5 సంవత్సరాలు కొడుకున్నాడని కూడా చెప్పాడట. దీంతో అతను మోసపోయినని గ్రహించి విజయవాడ వచ్చి పోలీసులు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో మొత్తం ఇప్పటికి ఆ ఆమెని అనే ఆమెతో సహా మొత్తం మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు, పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఏది ఏమైనా ఇలాంటివి మధ్యన భారీ చాలా ఎక్కువగా జరిగిపోతున్నాయి. డబ్బు కోసం పెళ్లి కాని ప్రసాదులనే పెట్టుబడులుగా కొంతమంది బ్రోకర్లు పెట్టుకొని డబ్బులు సంపాదించేస్తున్నారు. తర్వాత ఏముంది, ఇలా వదిలేసి వచ్చామంటారు. వాడేంటి నాకు నచ్చక వదిలేశానని చెప్తుంది ఈ అమ్మాయి. వాడు ఎందుకు వదిలేశాడో తెలియక పిచ్చాడైపోయి తిరుగుతూ ఉంటాడు. ఎందుకు పెళ్లి చేసుకున్నారా బాబు, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టామనుకుంటాడు. వాడి జీవితం బుగ్గిపాలైపోద్ది, వాడు రోడ్డును పడతాడు. ఈ బ్రోకర్లు అందరూ 4 రూపాయలు సంపాదించుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి.